Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
గిద్దలూరు పట్టణంలోని జగనన్న కాలనీ వద్ద గంజాయిని అమ్ముతున్న పాలూరి మహబూబ్ షరీఫ్, షేక్ మహమ్మద్ బి, దాసరి నాని, అవిజ సునీల్ కుమార్ అనే నలుగురిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని అరెస్టు చేసిన గిద్దలూరు పోలీసులు. ఈ గంజాయి సుమారు ముప్పై వేల రూపాయలు ఉంటుందని అంచనా. గిద్దలూరు తహసీల్దార్ ఆంజనేయరెడ్డి, గిద్దలూరు అర్బన్ సిఐ సురేష్ వారి బృందం ఆధ్వర్యంలో మధ్యవర్తుల సమక్షంలో పట్టుకుని వారిని పోలీస్ స్టేషన్ కు తరలించారు. విలేకరుల సమావేశం నిర్వహించి ముద్దాయిలను అరెస్టు చేసి కోర్టుకు పంపిస్తున్నట్లు మార్కాపురం డీఎస్పీ యు నాగరాజు తెలిపారు. కార్యక్రమంలో Markapuram D S P U Nagaraj, urban C I Suresh, S I Emmanuel, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.